Welcome to Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్, నూట యాభై గజాలు, నూట యాభై గజాలు ఈస్ట్ ఫేస్ హౌస్. ఇది rampally, rampally దగ్గర ఉన్న ఒక మంచి లొకాలిటీలో, ఒక మంచి మంచి లొకాలిటీలో ఉన్న ఇల్లు అండి. One fifty square yards east face house. దీంట్లో చక్కగా డబుల్ బెడ్రూమ్ హౌస్. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో, మంచి లొకాలిటీలో ఉన్న ఇల్లు అండి. చాలా చక్కటి car parking area. Fall ceiling చూడండి, యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ ఇచ్చారు. సో ఇక్కడ ఈశాన్యమూల ఎగ్జాక్ట్ బోర్ వచ్చింది. అట్ the same time ఇక్కడ water sump, water sump five thousand litres of the water sump అండి. గేట్ పిల్లర్కి కూడా ఇక్కడ చూడండి టైల్స్ వచ్చాయి. పైకి వెళ్ళడానికి steps, steps granite plus tile రెండు ఇచ్చారండి. లుకింగ్ వైజ్ ఎక్స్ట్రా. మెట్ల మీద వర్షం పడకుండా పైన రేకుల్లాగా ఇచ్చేసారు. ఈస్ట్ ఫేస్ కాబట్టి ఈ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. And two by two tiles ఇచ్చారు చూడండి ఫ్రంట్ లొకాలిటీలో, front elevation. So main door వచ్చేటప్పటికి ఇది చుట్టూతా గ్రానైట్ బార్డర్ వచ్చేసి టేక్వుడ్, టేక్వుడ్ వచ్చింది. చాలా బాగా వచ్చిందండి లుకింగ్. మెయిన్ హాల్ లోపల మార్బుల్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి జిప్సమ్ కూడా ఫాల్ సీలింగ్ అండి. ఇక్కడ నార్త్ డోర్ ఇచ్చారు. యూపీవీసీ విండో చుట్టూతా గ్రానైట్ బార్డర్ ఇచ్చారండి. యూపీవీసీ విండో గ్రాండ్ లుక్ వచ్చింది దానివల్ల. సో టీవీ ఏరియా లోపల టైల్ ఇచ్చారు టీవీ ఏరియాకి. అండ్ డైనింగ్ చూడండి, హాల్, మెయిన్ హాల్ అంతా డైనింగ్ వచ్చింది, సూపర్గా వచ్చింది dining. East face one fifty square yards అండి. చాలా విశాలంగా వస్తుంది ఇల్లు. ఇది puja room, this is the puja room. And kitchen చూడండి, చాలా విశాలమైన కిచెన్. మాడ్యులర్ కిచెన్ చేసుకునే కింద మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు, చాలా షెల్ఫ్స్ వచ్చేసి. సో పైన మొత్తం సజ్జలాగా వచ్చింది, చాలా షెల్ఫ్స్ ఉండాలి అందుకని ఉన్నాయి క్లియర్గా. అట్ the same time ఇక్కడ ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత గ్రానైట్ స్టోన్ ఇచ్చారు. వాష్ బేషన్, వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్. ఇక్కడ చూడండి కిచెన్, కిచెన్కి పనమ్మాయి డైరెక్ట్గా ఇలా వచ్చేయచ్చు. సో ఇక్కడ మీకు వాష్ బేషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. ఇది డైనింగ్ ఏరియాలో. సో ఇక్కడ మీకు వాష్ రూమ్, వాష్ రూమ్లో పై వరకు ఫాల్ సీలింగ్ వచ్చింది. సో వెస్ట్రన్, వెస్ట్రన్ స్టైల్ అండి, ఇండియన్ స్టైల్ కాదు. And this is the master bedroom. Master బెడ్రూమ్లో six by six or L six by nine cot వేసుకోవచ్చు. చాలా విశాలంగా వచ్చింది మాస్టర్ బెడ్రూమ్. సో ఇక్కడ బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. సో మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్లో attached, attached washroom. So this is the children's bedroom. Children's bedroom కూడా మాస్టర్ బెడ్రూమ్ అంత వస్తుందండి, ఆల్మోస్ట్ నియర్ బై, కొంచెం తగ్గుతుంది. సో వుడ్ వర్క్ చేయించుకోవడం షెల్ఫ్స్ చూడండి, చాలా విశాలంగా వచ్చాయి. చుట్టూతా గ్రానైట్ బార్డర్ ఇచ్చారండి, యూపీవీసీ విండో మొత్తానికి. సో ఇక్కడ వచ్చినప్పుడు లో రూఫ్ అటకాయ.
సో ఇక్కడ నుంచి మనం నార్త్ డోర్లోంచి బయటకు వస్తే ఈ ఏరియాలో మీకు చివర్లో, అంటే చిట్ట చివర్లో మీకు వాష్ రూమ్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే సో ఎప్పుడైనా బయట వాళ్ళు వచ్చినప్పుడు ఇబ్బంది పడకుండా మనకు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్కి ఈ వాష్రూమ్ బాగా సపోర్ట్ చేస్తుంది. సో ఇది వచ్చేటప్పటికి Indian style of washroom వచ్చింది. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani Shekhar Sharma. మీరు నాకు కాల్ చేయండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇల్లు ఎక్కడుంది ఏంటి అనేది. అట్ the same time దీని ప్రైస్ వచ్చేటప్పటికి సెవెంటీ నైన్ ల్యాక్స్ అండి. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్, డెబ్బై తొమ్మిది లక్షలు. Thank you అండి, thank you very much.